కంప్యూటర్ నేర్చుకోవాలని ఆశిస్తున్న మహిళలకు గొప్ప శుభవార్త. మీకు తెలుసా, అడ్వాన్స్ టెక్నాలజీతో కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకొని ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు. అంతేకాకుండా ఆన్లైన్ వ్యాపారాలను ప్రారంభించి ఇంట్లో ఉంటూనే డబ్బు సంపాదించొచ్చు. Power point presentation, online banking, digital marketing లాంటి ఎన్నో నైపుణ్యాలను girls students, working women, house వైఫ్స్కు ఉచితంగా నేర్పిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, Kurichedu road, Darsi.
Hi friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. శ్రీ లలిత మల్టీ స్పెషాలిటీ నూతన హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ రోజు నరసరావుపేటకు చెందిన డాక్టర్ ఎన్నతలిస్ట్ రాంబాబు గారు నూతన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, రాష్ట్ర టీడీపీ డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారు, నరసరావుపేటలోని ముఖ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. Thank you friends.